ఓం శ్రీ మాత్రే నమః. varahi మాతను మనసులో స్మరించుకుంటూ మనం ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఆరోగ్యం ఐశ్వర్యం కలిగించే పవర్ఫుల్ varahi మంత్రం ఇది. శ్రద్ధగా ఆలకిస్తే మీకే అర్థమవుతుంది. varahi మాత అద్భుత శక్తుల గురించి విని ఉంటారు, కానీ ఈ యొక్క మంత్రాన్ని పఠిస్తే ఖచ్చితంగా అనుభవంలోకి వస్తుంది. మనం ఇలాంటి మంత్రాలు జపించేటప్పుడు ఎప్పుడూ కూడాను రాత్రి వేళ పడుకోబోయే ముందుగా జపించడం అనేది చాలా చాలా మంచి అద్భుతవంతమైన ఫలితాలు ఇస్తుంది. varahi అమ్మవారు ఎప్పుడూ కూడా రాత్రి వేళల్లోనే పూజలు అందుకుంటారు. కాబట్టి మీకు ఈ విషయాన్ని క్లియర్ గా చెప్పడం జరుగుతుంది. varahi అమ్మవారి మంత్రాలు ఎప్పుడు కూడా రాత్రి సమయంలోనే మనం జపించాలి. అప్పుడే ఫలితాలు ఊహకు అందని విధంగా వస్తాయని చెప్పడం జరుగుతుంది. వీడియోలకి వెళ్లే ముందుగా మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఎవరికైనా భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చి వివాహం కుదరకుండా ఉండడం, ప్రేమించిన వారు దూరం కావడం, స్త్రీ పురుష వశీకరణము, ధనం, బిజినెస్ సమస్యలు, కోర్టు కేసులు, విడాకులు, ఇలా ఎటువంటి సమస్యలతో మీరు బాధపడుతున్నా మాకు తెలిసిన గురువు గారండి నూటికి నూరు శాతము కూడా పరిష్కారం చేస్తారు. గురూజీ పవన్ నంబూదిరి గారు మీ యొక్క అన్ని సమస్యల పరిష్కారానికి కూడా సత్వర పరిష్కారం. బిజినెస్ సమస్యలు, కోర్టు కేసులు లేదా విడాకులు, ఇట్లా ఏ సమస్యలతో మీరు బాధపడుతున్నా మాకు తెలిసిన గురువు గారండి పవన్ నంబూదిరి గారు. గురువు గారు నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. మీరు కూర్చున్న చోట నుండే కదలకుండా, మూడవ వ్యక్తికి తెలియకుండా, మూడవ కంటికి తెలియకుండా మీ సమస్యకు తగిన పరిష్కారాన్ని తెలియజేస్తారు. మీ మీద ఏదైనా చెడు గ్రహ ప్రయోగం జరిగినా, ఎవరికైనా ఒకరికి తెలియకుండా ఒకరు వశీకరణం చేసి ఉన్నా కూడా మీకు వశీకరణం చేయాలి ఎవరి మీదనైనా అంటే కూడాను ఎలాంటి విధానానికైనా ఒక్క ఫోన్ కాల్ చేశారు అంటే మీకు సమాధానాన్ని అయితే ఇస్తారు. నమ్మకంతో ట్రై చేయండి. మీ సమస్యను మీ చేతితో మీరే పరిష్కరించుకోవచ్చు. అయితే ఆరోగ్యం, ఐశ్వర్యం ప్రతి ఒక్క మనిషి జీవితంలో కోరుకునేది. ఎందుకంటే ఐశ్వర్యం అంటే బంగారము, ధనము, నేను బాగా సంపాదించాలి అనే కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది. సొంత లాభం కోసం మాత్రమే కాకుండా కుటుంబ సభ్యులను బాగా చూసుకోవాలి, సంతానాన్ని, భార్య బిడ్డలను బాగా చూసుకోవాలనే తపనతో ప్రతి ఒక్కరూ కష్టపడుతూ ఉంటారు. అయితే ఆరోగ్యం కూడా కావాలి. ఈ రెండింటి కలయికతోటి మనం ఒక అద్భుతవంతమైన మంత్రాన్ని ఈ రోజు తెలుసుకోబోతున్నాము. ప్రతి మనిషి జీవితంలో అవసరమైనవి ఇవి. కాబట్టి ప్రతి ఒక్కరూ, పిల్లలు, పెద్దవాళ్లు ఎవరైనా సరే ఈ మంత్రాన్ని జపించుకోవచ్చన్నమాట. ఒక పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు మాత్రం జపించకుండా ఉండండి. మీకు కుదిరింది అనుకున్నవారు ప్రతిరోజు కూడా రాత్రి నిద్రపోయే ముందుగా నూట ఎనిమిది సార్లు జపించి పడుకోండి. మేము అన్ని రోజులు జపించలేమంటే తొమ్మిది రోజుల పాటు ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు రాత్రి నిద్రకు ఉపక్రమించే ముందు నూట ఎనిమిది సార్లైతే జపించండి. ఏదైనా పని మనం చేస్తున్నాము అంటే ఖచ్చితంగా ఆ పనికి కట్టుబడి వరుసగా తొమ్మిది రోజుల పాటు జపించండి. ఆటంకాలు వస్తాయనుకుంటే అవి దాటిపోయిన తర్వాతనే మొదలుపెట్టి జపించడం అనేది ఉత్తమం. ఇలా చేయడం వల్ల మీరు ఊహించినటువంటి ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ కలసొస్తాయి. ఒంట్లో ఉన్నటువంటి అనారోగ్యం ఏదైనా కూడా మొత్తం తీసివేసి చాలా చాలా మంచి ఎఫెక్ట్ ని అయితే మీకు కావలసిన ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఆ varahi అమ్మవారు మనకి అందజేస్తారు. అయితే మీరు చేయవలసిందల్లా ఒకటేనండి, అమ్మవారి మీద నమ్మకం ఉంచి అమ్మవారి మీద ప్రేమతో అమ్మవారిని అర్థించారు అంటే ఖచ్చితంగా మీ సమస్య చిటికెలో ఆ తల్లి తీర్చేస్తుంది. ఈ యొక్క మంత్రం ఏమిటంటే గనక గమనించండి. ఓం భక్త పరిపాలితే varahi నమో నమః. ఇంకొకసారి చెప్తున్నాము, శ్రద్ధగా ఆలకించండి. ఓం భక్త పరిపాలితే varahi నమో నమః. రాత్రి నిద్రకు ఉపక్రమించే ముందు నూట ఎనిమిది సార్లు ఈ యొక్క మంత్రాన్ని జపించండి. ప్రశాంత వదనంతో మీరు ఈ యొక్క మంత్రాన్ని జపిస్తే varahi అమ్మ తెల్లవారేలోపు మీకు అష్ట ఐశ్వర్యాలు ప్రసాదిస్తుంది. అలాగే ఈ మంత్రం జపించేటప్పుడు అనుకోండి, ఆరోగ్యాన్ని ఇచ్చినందుకు, ఐశ్వర్యాన్ని ఇచ్చినందుకు varahi మాతకు ధన్యవాదాలు తెలుపుకోండి. ఎంతో మంది జీవితాల్లో ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని ప్రతి ఒక్కటి ఇచ్చినటువంటి అద్భుత మంత్రము మీ జీవితాల్లో కూడా అంతే వెలుగులు నింపాలని, మీ అందరి జీవితాల్లో ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని కలగచేయాలని మరొకసారి నేను కూడా varahi అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.